చపాతీలో ఇలా అటుకుల స్టఫింగ్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది మార్నింగ్ breakfast గాను, లంచ్ బాక్సెస్ గాను, డిన్నర్లో గాను చాలా బాగుంటాయండి. ఇంకా దీంట్లో అయితే కర్రీ అయితే ఏం అవసరం లేదండి. ఇలా ఉత్తదే కానీ పంపించండి లంచ్ బాక్స్కి, చాలా టేస్టీగా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతో సరికొత్తగా రెసిపీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు అటుకులు అయితే తీసుకోవాలి. ఇంకా వీటిని అయితే ఒక రెండు సార్లు అయితే కడిగేసుకోవాలండి. ఇంకా బాగా రెండు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత కొంచెం ఇందులోకి ఇలా వాటర్ వేయాలండి. ఒక టూ స్పూన్స్ అలా వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు godumapindi అయితే తీసుకోవాలి. ఇంకా ఒకటిన్నర కప్పు godumapindi వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నూనె సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ పిండిని అయితే తడిపేసుకోవాలి. సేమ్ చపాతి పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఇంకా పిండి అంతా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా పిండిని అంతా బాగా ఇలా సెట్ చేసుకొని దీన్ని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త జీలకర్ర అయితే వేసుకోవాలి.
ఇంకా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేంజ్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ టమోటాలు కూడా సాఫ్ట్ తొందరగా అవ్వడానికి అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం టమాటాలు మగ్గినాయో లేదో చూసుకోవాలండి. ఇంకా మనకు టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయితే ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, ఇది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకి ఇలా ఉన్నాయండి అటుకులు అయితే. ఇలా చేతితో కొంచెం ఇలా కలిపేసుకోవాలండి, ప్రెస్ చేస్తూ, ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా లైట్గా చేతితో ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందులోకి అయితే ఈ పోపులోకి అయితే వేసేసుకోవాలండి అటుకుల మిశ్రమం అయితే. ఈ అటుకులు వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారాలి. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండి కూడా మనకి సాఫ్ట్గా నానిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఈ పిండిని అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఏ సైజు చపాతీ పిండి ముద్ద కావాలో ఆ సైజ్ అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఈ సైజ్ అయితే తీసుకున్నాను పిండి ముద్దను. ఇంకా వీటిని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలండి. ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇలా చుట్టేసుకుని ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకెప్పుడు కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీ అయితే రుద్దేసుకోవాలి.
ఇంకా ఇలా చపాతీ అయితే రుద్దేసుకున్నానండి. ఈ అటుకుల మిశ్రమం అయితే ఉంది కదండి, ఈ అటుకుల మిశ్రమం కూడా చల్లారిందండి. ఇంక ఇప్పుడు దీన్ని ఇందులో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా అయితే పెట్టేసుకున్నాం కదండి. నేను ఇక్కడ దీన్ని ట్రయాంగిల్ షేప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టేసుకోవాలండి. ఇంక ఇప్పుడు దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇంకా ఇలా రుద్దేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి ఫోల్డింగ్ అయితే. ఇంకా ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం కదండి, దీన్ని అయితే ఇంకా కాల్ చేసుకుందామండి. ఇంకా చపాతీ కాల్చుకోవడానికి అయితే పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా ట్రయాంగిల్ షేప్ అయితే చేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇలా కొంచెం బ్రష్ తోటి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. ఇంకా ఇలా బాగా రెండు వైపులా కాలిన తర్వాత అయితే ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను.
ఇంకా దీనిపైన ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చండి. నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. చపాతీలో ఇలా అటుకుల స్టఫింగ్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది మార్నింగ్ breakfast గాను, లంచ్ బాక్సెస్ గాను, డిన్నర్లో కానీ చాలా బాగుంటాయండి. ఇంకా దీంట్లో అయితే కర్రీ అయితే ఏం అవసరం లేదండి. ఇలా ఉత్తదే కానీ పంపించండి లంచ్ బాక్స్కి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. లోపల కూడా మనకు చాలా బాగా కాలిందండి. దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.